రెండు వందల పన్నెండు నంబర్ పాట రెండు వందల పన్నెండవ నంబర్ పాట ధన్యము ఎంతో ధన్యము ఏ సయ్యను నా జీవితము ఏ సై కలిగి నా జీవిత ఇహమందున పరమందున నూరు రెట్లు ఫలముండన్ ఇహ పరమందున నూరు రెట్లు ఫలముండన్ వారి ధన్యులు వారెంతో ధన్యులు వారు ధన్యులు వారెంతో ధన్యులు ధన్యము ఎంతో ధన్యము ఏసయ్యను సయ్యను కలిగి నా సయ్యను కలిగి నా జీవితము ఎవరి అతిక్రమములు క్రమములు పరిహరింపబడేను ఎవరి అతిక్రమములు క్రమములు పరిహరింపబడేను ఎవరి పాపములు మన్నించబడేను ఎవరి పాపములు మన్నించబడేను వారి ధన్యులు వారి వార ధన్యులు వారంతో ధన్యులు ధన్యము ఎంత ధన్యము ఏ శయ్యను కలిగి నా జీవితము ఏ కలిగి నా జీవితము క్రీస్తు యేసుకు సమర్పించు కరములే కరములు క్రీస్తు యేసుకు సమర్పించు కరములే కరములు క్రీస్తు యేసు స్వరము విను వీనులే వీనులు క్రీస్తు యేసు స్వరము విను వీనులే వీనులు వారి ధన్యులు వారెంతో ధన్యులు వారు ధన్యులు వారెంతో ధన్యులు ధన్యము ఎంతో ధన్యము ఏసయ్యను సయ్యను కలిగిన జీవితము ఏ సయ్యను కలిగి నా జీవితము ప్రభుయేసుని సేవ చేయు పాదములే సుందరములు ప్రభుయేసుని సేవ చేయు పాదములు సుందరములు ప్రభుని గూర్చి పాట పాడు పెదవులే పెదవులు ప్రభుని గూర్చి పాట పాడు వారి ధన్యులు వారెంతో ధన్యులు వారి ధన్యులు వారెంతో ధన్యులు ధన్యము ఎంతో ధన్యము ఏ శయ్యను కలిగే నా జీవితము ఏ కలిగే నా జీవితము ఆత్మలో నిత్యము ఎదుగుచున్న వారును ఆత్మలో నిత్యము ఎదుగుచున్న వారును అపవాది తంత్రములు గుర్తించువారును అపవాది తంత్రములు గుర్తించువారును వారి ధన్యులు వారెంతో ధన్యులు వారి ధన్యులు వారెం യ്യനു കലേ ന ജീവിതമോ ഏശയ്യനു കലഗി ന ജീവിതമോ ഇഹ മന്തുന പരമ നൂരു ഫലമുണ്ടിന് ഇഹ മന്ത് പരമുന നൂരു ഫലമുണ്ടിൻ വാരെ ധന്യൂ വാര ധന്യു വാര धन्युल वार धन्युल ధన్యము ఎంతో ధన్యము ఏ సయ్యను కలిగి నా జీవితము ఏ సయ్యను కలిగి నా జీవితము శ్రమలయందునిలాచీ పాడుచున్నవారును శ్రమలయందునిలాచీ పాడుచున్నవారును శత్రు చెదరగొట్టు వారును శత్రు ൂലാ ചതരഗട്ടു വാരു വരെ ധന്യൂ വാര ധന്യൂ വരെ ധന്യൂ വാര ధన్యము ఎంతో ధన్యము ఏ సయ్యను కలిగి నా జీవితము ఏ సయ్యను కలిగి నా జీవితము ఇహ మందున పరమందున నూరు రెట్లు ఫలముండి ఇహ మందు పరమందున నూరు రెట్లు ఫలముండి వారి ధన్యులు వారెంతో ధన్యులు వారి ధన్యులు Danya mo yento danya mo. E sahi ano kaligena zivitamo. E sahi ano kaligena zivitamo. E sahi ano kaligena zivitamo. Alleluia.